అందరికీ నమస్కారం. నేను మీ శ్యామ్ సార్ని. నేను ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న PC mains exam June 1న, DSC exams June 6 నుండి జూన్ 25 వరకు జరుగుతున్నాయన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో మీకు కొన్ని అపోహలు, అనుమానాలు, భయాలు, ఆందోళనలు ఉండడం సహజం. ఎందుకంటే నాకు చదవడానికి సమయం సరిపోవడం లేదని, అన్ని అంశాలు చదవలేకపోతున్నానని, నాకు చదివింది గుర్తుకు రావడం లేదని, మర్చిపోతున్నానని, నిద్ర పట్టడం లేదని, నేను చదివిన అంశాలు పరీక్షలో వస్తాయా రావా అని, నాకు మంచి మార్కులు వస్తాయా రావా అని, అసలు నాకు ఉద్యోగం వస్తుందా రాదా అని, ఇలాంటి అపోహలను మీ మనసు నుండి దూరం చేయండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, సమస్య ఎన్నటికీ గెలవదు, ప్రయత్నం మానేస్తే తప్ప. సమస్యలను అధిగమిస్తే విజయం వరిస్తుంది. ఈ ప్రక్రియలో అభ్యర్థులు ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ప్రతి అభ్యర్థి ప్రిపరేషన్ ఇలానే ఉంటుంది. ఈ సమయంలో ఒత్తిడి పడవద్దని సలహాలు ఇస్తుంటాము, కానీ అది చేయడం అంత సులభం కాదు. ఒత్తిడి అధికమయ్యే కొలది లక్ష్యము నుండి దూరమై పరీక్షను సరిగా రాయలేకపోవచ్చు. శాంతంగా మరియు సమతుల్యంగా వ్యవహరించడం వలన పరీక్ష రాయడంలో అతిపెద్ద మార్పులు తీసుకురావచ్చు. ఇటువంటి సందర్భంలో మహేంద్ర సింగ్ ధోని జీవితంలో జరిగిన ఒక నిజమైన సంఘటన మీకు చెప్పాలి. ధోని మరియు అతని స్నేహితుడు హైవేపై తన కొత్త రేంజ్ రోవర్లో ఒక ఈవెంట్కి వెళ్తున్న సందర్భం. ఆ సమయంలో ఒక అతను స్పీడ్గా వస్తూ ఈ రేంజ్ రోవర్ను ఓవర్టేక్ చేసి సడన్గా యూటర్న్ తీసుకోవడం జరిగింది. ఆ సమయంలో ధోని స్నేహితుడు సడన్గా బ్రేక్ వేసి ఆ ప్రమాదం నుండి బయటపడ్డారు. ధోని స్నేహితుడు చాలా కోపంగా ఊగిపోయి ఆ డ్రైవర్ని తిడుతూ పోలీసులకు ఫిర్యాదు చేస్తానని బెదిరించాడు. అదే సమయంలో ధోనిని చూస్తే ప్రశాంతంగా కూర్చునున్నాడు. ధోని స్నేహితుడు ఆశ్చర్యపోయాడు. పైగా ధోని స్నేహితుడికి ధోని ఈ సమయంలో అతనితో గొడవ పెట్టుకున్న, పోలీసులకు ఫిర్యాదు చేసిన మీడియా వస్తుంది, అది వైరల్ అవుతుంది, అది అనేక సమస్యలకు దారితీస్తుంది. అప్పుడు ధోని స్నేహితుడికి శాంతంగా చెప్పాడు, ఆ డ్రైవర్ తప్పైనప్పటికీ పోలీసులు పిలవకూడదని, ఈ సంఘటన మీడియా దృష్టిని ఆకర్షిస్తుందని, ధోని అతని స్నేహితుడిని ఇదొక పాఠం నేర్చుకోమని చెప్పాడు. అలాగే ఆ వ్యక్తికి డ్రైవింగ్ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవలసిందిగా చెప్పమని సూచించాడు. ఈ విధంగా ధోనీలాగా శాంతంగా ఆలోచిస్తే అననుకూల పరిస్థితుల్లో కూడా మనం అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించుకోవచ్చు, విజయం సాధించవచ్చు. ఈ కొన్ని రోజులు మీ ప్రిపరేషన్ భయంతో కాదు, ఆందోళనతో కాదు, అనుమానాలతో కాదు, చక్కటి ప్రణాళికతో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగించండి. ఈ విజయం మీ వెంట పడుతుంది. అయితే ఒత్తిడి నుండి ఎలా బయటపడాలి? పాజిటివ్ థింకింగ్తో ఉండండి. దాదాపు 4 లక్షల మంది రాసిన పీసీ ప్రిలిమ్స్లో అర్హత సాధించిన వారిలో 95,000 మందిలో నువ్వు ఒకరు. అలాగే 95,000 మందిలో ఫిజికల్ ఈవెంట్స్లో అర్హత సాధించిన వారిలో 39,000 మందిలో నువ్వు ఒకడు. ఇప్పటి వరకు 5 సంవత్సరాల నుండి 280 టెస్టులు రాస్తూ వాటి ఎక్స్ప్లెనేషన్ వింటూ ముందుకు సాగుతున్న వారిలో నువ్వు ఒకడు. ఈ ఒక్క అంశం చాలు నువ్వు సామర్థ్యం ఉన్నవాడు అని, సహనంతో ఉన్నవాడు అని. నువ్వు కాబోయే ప్రభుత్వ ఉద్యోగి శాంతంగా ఉండాలి. పరీక్షకు ముందు చివరి కొన్ని రోజులు కొత్త అంశాలను నేర్చుకోవడానికి ప్రయత్నించవద్దు. సమయం చాలా పరిమితంగా ఉంది. ప్రతి దానిని చదవకండి. చదివిన అంశాలనే, ముఖ్యంగా ముఖ్య అంశాలను రివిజన్ చేసుకోండి. ఆత్మవిశ్వాసంతో ఉండండి, అతి విశ్వాసంతో కాదు. నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. తగినంత సమయం నిద్రకు కేటాయించండి. ఇప్పటి నుంచే పరీక్షాపత్రం గురించి ఆందోళన చెందకండి. ఎప్పుడు ఎగ్జామ్ గురించి టెన్షన్ పడతావో అప్పుడు చదివిన దాని మీద ప్రభావం పడుతుంది, మర్చిపోయే ఆస్కారం ఉంటుంది. పరీక్షా ఫలితాల మీద ఆలోచనలు వద్దు. విజేతలు ఎప్పుడు ప్రయత్నాల మీదే దృష్టి సారిస్తారు, ఫలితాల మీద కాదు. చదవడం నా పని, ఫలితం నా పని కాదు అని డిసైడ్ అవ్వండి. మనల్ని చదివించడానికో మనల్ని పైకి తీసుకురావడానికో మన వెనక ఒక ఫోర్స్ ఉంటుంది. అది ఎవరంటే మన తల్లిదండ్రులు. మన గురించి ఏ స్వార్థం లేకుండా వారు చాలా కష్టపడతారు. ఆ కష్టం గురించి గుర్తుకొచ్చినప్పుడల్లా మనం ఏ తప్పు చెయ్యం. నీ తండ్రిని గౌరవించు, నీ తల్లిని ప్రేమించు. పటిష్ట ప్రణాళికతో నడవండి. సమయాన్ని 100% వినియోగించుకోండి, వృధా చేసుకోకండి. నువ్వు వృధా చేసే ప్రతి క్షణం నిన్ను గెలుపు నుండి దూరం చేస్తుంది. ఇంతకాలం కష్టపడ్డారు. ఈ 4-5 రోజులు మీ మనసును నిగ్రహించుకుంటే ఉద్యోగం సాధించగలరు. ఒత్తిడి తగ్గి జ్ఞాపక శక్తి పెరగాలంటే ప్రతిరోజు వజ్రాసనంలో కూర్చుని వెన్నుపూస నిటారుగా పెట్టుకుని బొటన వేలును మీ చూపుడు వేలుతో నొక్కిపెట్టి 3 వేళ్లను సమానముగా ఉంచి ప్రతిరోజు 5 నుంచి 15 నిమిషాలు మెడిటేషన్ చేయండి. ఈ భూమి మీద గడిపే రోజులు చాలా సుదీర్ఘమైనవి. ఎందుకు బ్రతకాలో తెలిసిన వ్యక్తి ఎలాగైనా బ్రతుకుతాడు. జీవితం అర్థవంతమైనది. మన చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నా జీవితాన్ని అర్థవంతంగా చూడడం నేర్చుకోండి. సోషల్ మీడియాకు వీలైనంత దూరంగా ఉండండి. ఈ కాలంలో సోషల్ మీడియా ఒక ఉపాధి మార్గమైనది. వారు తమ ఉపాధి కోసం వారం రోజుల్లో ప్రిపరేషన్, ఒక రోజులో ఉద్యోగం లాంటి థంబ్నైల్స్ పెట్టి మిమ్మల్ని మభ్యపెడతారు. వాటికి ఆకర్షితులు అవ్వకుండా నీ ప్రిపరేషన్ని నువ్వు కొనసాగించు. ముఖ్యమైన సమాచారం నీకు ఎలాగూ తెలుస్తుంది. దానికోసం నువ్వు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ వారం రోజులు హెల్దీ లైట్ ఫుడ్ మాత్రమే తీసుకోండి. నాన్ వెజ్ కానీ జంక్ ఫుడ్ కానీ తీసుకోకండి. టైంకి ఫుడ్ని తీసుకోవాలి. ప్రతిరోజు 4 లీటర్ల వాటర్ తాగాలి. టైంకి పడుకోవాలి. కనీసం మినిమం 6 గంటలు. సెల్ ఫోన్, నెగిటివ్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళకు దూరంగా ఉండండి. ఆత్మవిశ్వాసంతో ఉండండి, సంతోషంగా ఉండండి. నీ మీద నీకు పూర్తి నమ్మకంతో ఉండండి. మీ తల్లిదండ్రులు, ఆ భగవంతుడు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు మరియు దీవిస్తారు. మీరు నిజాయితీగా గుమ్మడికాయంత కష్టపడితే ఆవగించంత అదృష్టం వచ్చి పరిస్థితులన్నీ నీకు తోడుగా ఉండి విజయాన్ని చేకూర్చాలని ఆశిస్తూ సదా మీ విజయాన్ని ఎల్లప్పుడూ ఆకాంక్షించే మీ శ్యామ్ సార్. పరీక్ష రోజు ముందు, పరీక్ష రోజు ఉదయం, పరీక్ష సెంటర్ దగ్గర, పరీక్ష రాస్తున్న ఎగ్జామ్ హాల్లో ఎలా ఉండాలో తదుపరి వీడియోలో తెలియజేస్తాను. Thank you.